కాగానే సంధిలకే ఒకసారి రైతు రుణం, రైతు అదేమంటారు, రైతు భరోసా, రైతు భరోసా కూడా పక్కా ఇస్తామని చెప్పండి ధైర్యంగా. రైతు భరోసాకు సంబంధించి గుట్టలకు చెట్లకు ఇస్తున్నారు, రోడ్లు పోయిన వాటికి ప్లాట్లు చేసిన వాటికి కూడా ఇస్తా ఉన్నారు అనే దాని మీద మంత్రివర్గం ఒక సబ్ కమిటీ చేసింది. సబ్ కమిటీ జిల్లాలు తిరిగింది, రైతుల అభిప్రాయం తీసుకుంది, వివిధ రకాల అభిప్రాయాలు తీసుకొని రేపు 9వ తారీఖు శాసనసభలో చర్చ పెట్టి దాని మీద కూడా ఒక విధానపర నిర్ణయం తీసుకొని వెంటనే రైతు బంధు కూడా వేయడం జరుగుతుంది అనేటువంటి మాట కూడా ధైర్యంగా చెప్పేమనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇంకా ప్రభుత్వం మీద ఏడుస్తా ఉన్నారు. నాకు ఒక మాట అర్థం కాలే, ఎవరు సంతోషపడితే దానికి ఒక కారణం ఉండాలి. మహారాష్ట్ర ఎన్నికల్లో ఈ నుంచి 600 కార్లు తీసుకుపోయి పక్కనున్నటువంటి హోటల్, టూరిజం ప్లాజాలు మొత్తం మహారాష్ట్ర నాయకులతో నింపి మొత్తంగా టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి మొత్తం మహారాష్ట్రలో కూడా రాజ్యం వెళ్తున్నటువంటిగా మాటలు మాట్లాడే మాట వాస్తవమా కాదా? అటువంటి వాళ్ళు ఎన్నికలు ఒక్క సీటుకు పోటీ చేయకపోయి, ఒక్క సీటు గెలవకపోయి, కానీ కాంగ్రెస్ ఓడిపోతే ఏమో సంతోషపడుతున్నారు. నాకు అర్థమైతలేదు. బీజేపీ గెలిచినందుకు సంతోషమా, కాంగ్రెస్ ఓడిపోయినందుకు సంతోషమా? స్పష్టం చేయాలని కోరుతా ఉన్నా. సోదరు హరీష్ రావు గారు రాత్రి కలిసి ఒక పోటీ ఒక ప్రోగ్రాంలో నేను హుజురాబాద్ ఏం చెప్పిపోయినో నేను కూడా ఇలా వచ్చి చెప్పాల్సి వస్తుంది. నిన్ననే చెప్పిన, నేను అడుగుతాను ఈ వేదిక ద్వారా, మహారాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచేందుకు సంతోషపడుతుండ్రా, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినందుకు సంతోషపడుతురా? స్పష్టం చేయమని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. భారతీయ రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ ఒకటే, ఢిల్లీలో కుస్తీ గల్లీలో దోస్తీ అని మేము చెప్పింది మళ్ళొక్కసారి నిజమైన జరగదు. ఎందుకంటే ఎన్నికలకు ముందు బూటక వాగ్దానాలు చెప్తారు. మహారాష్ట్రలో కాంగ్రెస్ కోటేదని పిలుపునిచ్చారు, ఢిల్లీకి పోయి పిలుపునిచ్చారు. అటువంటి వాళ్ళు ఎలా పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మద్దతునిచ్చి 0 సీట్లు తెచ్చుకున్న వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతుంటే నేను అడుగుతా ఉన్న వాళ్ళను, మీరు భారతీయ జనతా పార్టీకి బీటింగ్ కాకపోతే ఏమవుతారని అడుగుతా ఉన్నాం. ఇలా మీది వాళ్ళది ఒకటే గొంతు కదా అని అడుగుతా ఉన్నాం. అందుకే దయచేసి ఇవాళ ఒకటే మాట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాల ప్రకారంగా 48 గంటల అక్కా చెల్లెలందరికీ ఉచితంగా బస్ ప్రయాణం ఇస్తా ఉన్నాం. ఉచితంగా బస్ ప్రయాణం ఇస్తా ఉంటుంటే హుజురాబాద్ నుంచి జమ్మికుంటకు ఒక బస్సులో కొంతమంది ఆడోళ్ళకి టైం పాస్ ఉల్లిపాయలు ఎల్లిపాయలు తీసుకుంటున్నారు, వీడియోలు పెట్టినారు. ఎవరైనా పని లేకుండా తిరుగుతారా మీరు? 12 తిరుగుతురా, పని లేకుండా పుక్కడికి అటు ఇటు తిరుగుతున్నామా? ఇవాళ ఇటువంటి విధంగా మన తోడ పుట్టిన అక్కా చెల్లెని అవమానపరితే ఏం న్యాయం చెప్పండి. అందుకే ఇలా దాదాపు 111 కోట్ల 110 కోట్ల మంది పైన ప్రయాణికులు ఎలా మహిళలు ప్రయాణం చేస్తే 3,700 చిల్లర కోట్ల రూపాయల్ని ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చి అంత ఆర్థికంగా లాభం చేసింది. పనికోయేటోళ్ళు కావచ్చు, ఆరోగ్యపరంగా ఉండేటోళ్ళు కావచ్చు, వాళ్ళ చదువుకునే పిల్లల్ని చూసి రావడం కావచ్చు, దేవాలయాల కోటలు కావచ్చు, ఇట్లా అన్ని రకాల మహిళలు ఇలా ఒక వాళ్ళ చైతన్యం వచ్చినట్టుగా ఆ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. 5 లక్షల నుంచి 10 లక్షల ఆరోగ్యశ్రీ, దాంతో పాటుగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఎలిజిబిలిటీ ఉండి 200 యూనిట్ల కంటే తక్కువ కాల్చుకుంటే ఎవరికన్నా రాకపోతే ఎండిఓ కార్యాలయంలో ఆఫీసు ఓపెన్ చేసి మీరు చెప్పుకోవచ్చు అనే విధంగా ఒక అవకాశాన్ని ఇచ్చినాం. అంతేకాక నియోజకవర్గానికి 3,500 ఇండ్లు శాంక్షన్ త్వరలోనే వాటందరూ కూడా ముగ్గు పోసే కార్యక్రమం ఉంటుంది. ఎవరికైతే భూమి ఉండి నిరుపేదలు ఉన్నారో, ఇల్లు లేని వాళ్ళు మొదటి సంవత్సరంలో 3,500 రూపాయలు 3,500 ఇండ్లు నియోజకవర్గానికి ఇచ్చే కార్యక్రమం తీసుకోబడతా ఉన్నాం. త్వరలోనే రేషన్ కార్డులు కూడా అందరికీ కుటుంబానికి 10-10 ఏళ్ల నుంచి రేషన్ కార్డులు పిల్లలకు పిల్లలు పుట్టినా కూడా ఆ రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా వీలైతే తొందరలో తీసుకొచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా కుల సర్వే జరుగుతూ ఉంది. అందరూ కూడా మీ ఇంటికి ఆఫీసర్లు వచ్చి ఉంటారు, మీ వివరాలు ఇచ్చి ఉంటారు. అది కూడా ఈ దేశంలో ఒక పెద్ద మార్పుకు శ్రీకారం ముట్టబోతుంది. దేశానికి తెలంగాణ మార్గదర్శకత్వం కాబోతా ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరెంతో వారికంత అనే వాటా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా సర్వే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఎవరైనా సర్వే చేసే అధికారులు మీ ఇంటికి రాకపోతే దయచేసి సంబంధిత అధికారికి చెప్పి పిలుచుకొని మీ వివరాలు ఇవ్వండి. రాబోయే కాలంలో ఇప్పుడున్న పథకాలతో పాటుగా కొత్త పథకాలు మీకు వచ్చే విధంగా అవకాశం ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతా ఉన్నాం. పెండింగ్లోని ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఇతరత్ర అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వాస్తవంగా తెలంగాణలో ప్రజాపాలన మీ అందరి ఆశీర్వచనంతో నియంతృత్వం నుంచి స్వేచ్ఛగా మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ప్రజల్ని కలిసేటువంటి అవకాశం వచ్చిన తర్వాత శాసనసభకు చూస్తే ఆర్థికంగా బడ్జెట్ను పెట్టాలని చూసిన సందర్భంలో గల్లా ఖాళీ. ఇంటికి కొత్త కోడలు వస్తే బియ్యం, పప్పు, కూరలు, కిరాణా అంతా ఖాళీ ఉంటే ఆ కోడలు ఒక్కసారి బిత్తరపోయే పరిస్థితి ఉంటుంది. కానీ ఆ కోడలు పిల్ల తెలంగాణ కాంగ్రెస్ కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి ఆ కుటుంబాన్ని నిలబెట్టి ఎక్కడ కూడా గౌరవం భంగం జరగకుండా ఇవాళ ఇన్ని కార్యక్రమాలు ఒకటో తారీఖు జీతం ఇచ్చిన కాడి నుంచి పెట్టుకుంటే అనేక రకాలుగా అన్ని అప్పులున్నా కుటుంబ గౌరవాన్ని కాపాడే విధంగా తెలంగాణ ప్రజలకు సంబంధించి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న అంశాన్ని దయచేసి గమనించమని కోరుతా ఉన్నా. రాబోయే కాలంలో ఏ మాటలు చెప్పినామో వాళ్ళ మాటలు చెప్పిండ్రా, అమలు చేసిరా చేయలేదా అన్ని పక్కన పెడదాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలన్నీ ఒక్కొక్కటిగా ఇప్పటికే మొదటి 11 నెలల్లోనే ఎన్ని అమలు చేసినాం. వాళ్ళు 10 ఏళ్లలో కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎన్ని అమలు చేసినారో చర్చ చేయడానికి సిద్ధం.